హాయ్ అండి, ముందు వీడియోలో క్లాస్ 1 చూసారు కదా ఫ్రంట్ పార్ట్ కోసం. ఇది వచ్చేసి క్లాస్ 2 అండి. అయితే క్లాస్ 1లో మనం ఏం నేర్చుకున్నాం? నెక్ అనేది రౌండ్ గా రావడానికి, ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా ఉండటానికి, అదే విధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కడి నుంచి తీసుకోకూడదు, ఈ టాపిక్ మీద కవర్ చేసాం కదా. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకు వచ్చేసి చంక దగ్గర ముడతలు రాకుండా రౌండ్ ఎంత తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకైనా సరే ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ పైనుంచి వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ అనేది లాగా రౌండ్ తీసుకోవాలి, ఓకేనా? హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సో ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ తీసుకుని రౌండ్ తీసేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా మన మెథడ్, నా స్టైల్ ఎలా ఉంటుంది అనేది, అది ఎందుకు తీసుకుంటున్నాను ఎందుకు తీసుకోను కూడా నేను అది కూడా చెప్తాను. హాఫ్ ఇంచ్ అనేది కామన్. అయితే సైడ్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎగస్ట్రా క్లాత్ ని తీసుకుంటాను. చాలా చాలా మందికి డౌట్స్, ఈ ఎగస్ట్రా క్లాత్ ఎందుకు తీసుకుంటున్నారు అక్క అని, అది కూడా చెప్తాను. ఇక్కడ డాట్ వేస్తాం కదా, కొంచెం తక్కువ వస్తుంది, అది ఇక్కడ కవర్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చెస్ట్ దగ్గర మనకి ఒక్కొక్కసారి 1 ఇంచ్ ఉంటుంది డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్. కొంతమందికి ఒకటి మీద ఒక పావు ఇంచ్ అంత ఎగస్ట్రా ఉంటుంది, ఇంకోటి వచ్చేసి 1 ఇంచ్ కన్నా తక్కువ ఉంటుంది. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ మనకి షేప్ బెల్ట్ కోసం ఎక్కడైనా తక్కువ వస్తుందేమో చూసుకుని ఇలా కొలుచుకుని షేప్ బెల్ట్ అనేది ఇచ్చుకుంటారు అనమాట. అదే విధంగా ఏమన్నా ఎక్కువ చెస్ట్ పట్టుకోవాల్సి వస్తే, అంటే చెస్ట్ అంటే డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ ఎక్కువ వస్తే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా క్రాస్ గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటారు. అంటే ఇక్కడ క్లాత్ తక్కువ వస్తుంది అని చెప్పేసి. ఈ గోలంతా ఎందుకని చెప్పేసి నేనైతే ప్రతి దానికి డిఫాల్ట్ గా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకుంటాను. అదే చెస్ట్ తక్కువ ఉందనుకోండి, డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ తక్కువ ఉందనుకోండి, ఇక్కడ మిగులుతుంది, కట్ చేసేస్తాను. లేదు సమానంగా ఉందనుకోండి, సమానంగానే వస్తుంది, ఇంక కట్ చేయాల్సిన అవసరం లేదు. అదే మనకి ఎక్కువ ఉందనుకోండి, ఈ ఎక్కువ ఉన్న క్లాత్ కవర్ అయిపోతుంది, అలా ఉంటుంది. అందుకు నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది బై డిఫాల్ట్ గా తీసేసుకుంటాను. ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ తీసుకుంటాను. సో ఇది క్లారిటీ వచ్చేసింది కదా ఇక్కడ కూడా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉండాలి, అది పూర్తిగా కస్టమర్ చాయిస్ అండి. ఎవరైతే మీరు కస్టమర్ బ్లౌజులు అయితే కుడుతున్నారో అది కస్టమర్ చాయిస్ అనమాట. సో బై డిఫాల్ట్కి ఎంత తీసుకోవాలంటే ఇక్కడ ఒక 4.5 వరకు తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఉంటుంది కదా నెక్ డీపు, ఇక్కడ నుంచి ఒక 4.5 వరకు అయితే తీసుకోవచ్చు, ఖర్చులతో కలిపి. ఇక్కడ ఖర్చు, డాట్, ఇక్కడ ఖర్చు అన్ని కలిపి 4.5, ఓకేనా? అయితే ఈ రెండింటికి మధ్యన వచ్చిన డాట్ని ఎలా వేసుకోవాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. వదిలేసి ఎంత వచ్చింది చూడండి, 4 ఇంచులు, 4లో సగం 2, 2 ఇంచులకి ఇలాగా మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి. మరి పొడుగు ఎంత తీసుకోవాలి, అది ఇక్కడ తీసుకున్న డాట్ని బట్టి ఉంటుంది, చెప్తాను. ఇది క్లారిటీయా? క్లారిటీ వచ్చేసింది కదా మీకు. తర్వాత వచ్చేసి ఇక్కడ డాట్ సైజుని బట్టి రెండే రెండు సైజులు అయితే నేను తీసుకుంటానండి. స్మాల్ ఒకటి, మీడియం ఒకటి. స్మాల్ అంటే 32 నుంచి 34, 35 కూడా తీసుకోవచ్చు. 32 నుంచి 35 స్మాల్ సైజ్ అనుకుందాం. ఇక్కడ 2.25 పెడతా, ఓకేనా?
మనకి ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.25, ఇక్కడ 2.25 తీసుకున్నాను కదా, ఇక్కడ కూడా నేను 2.25 తీసేసుకుంటా, సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ 2.5 తీసుకున్నాను అనుకోండి, 2.5 కూడా తీసేసుకుంటా. ఈ సైజు బ్లౌజ్కి 2.25 సరిపోతుంది. 35 నుంచి, అంటే 35 అంటే పెద్ద సైజు కూడా వస్తుంది, 35 నుంచి 39, 40 ఎంతైనా కదా, ఎంత వచ్చినా కూడా 2.5 తీసుకుంటా. ఇలాగ 2.5 అనేది తీసేసుకుంటా. అప్పుడు ఇక్కడ కూడా 2.5 అనేది తీసుకుంటాను. అర్థమైంది కదా? ఇప్పుడు ఇలాగా కరువు తీసేసేయండి, అంతే వచ్చేసింది. ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అది చెస్ట్ని బట్టి ఉంటుంది, చెస్ట్ సైజుని బట్టి 1 ఇంచ్ ఉండొచ్చు, లేకపోతే 1 ఇంచ్ కన్నా తక్కువ ఉండొచ్చు, 1 ఇంచ్ కన్నా ఎక్కువ ఉండొచ్చు. అది ఇంకా కామన్ అన్నమాట. హైట్ కస్టమర్ చాయిస్, అది కూడా. షార్ప్ బాగా కావాలనుకుంటే 3.25 వరకు వెళ్ళొచ్చండి, అంటే బాగా షేప్ వస్తుంది అనమాట. అబ్బో మాకు అంత షేప్ వద్దు, నార్మల్గా కావాలి అనుకుంటే 2.5, నార్మల్ అయితే 2.5, మాకు అసలు ఆ షేప్ కూడా వద్దు మాకు అనుకుంటే 2 ఇంచులు, నాలాంటి వాళ్ళు అనమాట 2 ఇంచులు అయితే తీసుకుంటారు పొడుగు వచ్చేసి. ఓకేనా? ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ నార్మల్గా అయితే బై డిఫాల్ట్గా అయితే 1.5 తీసుకుంటే సరిపోతుంది, లేకపోతే 1 ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. మనకి ఆది బ్లౌజ్ ఉందనుకోండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత ఎగస్ట్రా ఉంటే అంత కూడా తీసేసుకోవచ్చు అనమాట. అది ఇక్కడ మరి హైట్ మీకు డౌట్ రావచ్చు కదా. హైట్ అనేది కస్టమర్ మన బ్లౌజ్ నుంచి తీసుకోవాలండి. ఇంకా ఏ వేరేది మనకి బ్లౌజ్ లేనప్పుడైతే కస్టమర్ బాడీ నుంచి తీసుకోవాలి. దీనికి ఒక ఫార్ములా ఉంటది కానీ అందరికీ సెట్ అవుతుందా అనే దాన్ని కూడా బట్టి కూడా ఉంటది అనమాట. నేను చెప్తాను ఆ ఫార్ములా కూడా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంతవరకు మనకి ఎంత వచ్చింది, 12.5 వచ్చింది. ఆ 12.5 అనేది ఇక్కడ వేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది దాన్ని బట్టి. సో డాట్కి డాట్కి మధ్యన గ్యాప్లు అవన్నీ కూడా క్లారిటీ వచ్చినాయి కదా. ఈ రెండింటి మధ్యలో వచ్చేటట్టు ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడవ డాట్ కూడా వేసేస్తుంది, సరిపోతుంది. అయితే ఫ్రంట్ పార్ట్ హైట్ కోసం మీకు డౌట్ కదా, ఏ ఫార్ములా తోటి మనం తీసుకోవచ్చు అనేది ఇప్పుడు నెక్స్ట్ క్లాస్ లో చెప్తాను. ఇప్పుడు అర్థమైంది కదండి, ఈ డాట్ పొడుగు, ఈ డాట్కి డాట్కి పొడుగు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్, హైట్, ఈ ఉక్సు పట్టి పొడుగు, ఈ 1 inch half inch extra cloth అంతా అర్థమైంది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే, ఈ క్లాస్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.